Guntur Karam సినిమాతో Mahesh Babu ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఈ సినిమాలోని కుర్చీ మడతపెట్టి పాట యూట్యూబ్లో ప్రపంచ వ్యాప్తంగా 527 మిలియన్ల వ్యూస్ను దక్కించుకుంది. 3 మిలియన్స్ లైక్స్ వచ్చాయి. త్వరలోనే 1 బిలియన్ క్లబ్లో చేరబోతుందని అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వ్యూస్ దక్కించుకున్న టాప్ 5 పాటల్లో కుర్చీ మడతపెట్టి పాట కూడా ఒకటిగా నిలిచింది. విదేశీయులు కూడా ఈ పాటను బాగా ఎంజాయ్ చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ లాంటి నటులు డ్యాన్సులు బాగా వేస్తారు. వారందరినీ తోసి రాజని మహేష్ బాబు వేసి స్టెప్పులు ఇంతలా అలరించడం ఫ్రెండ్స్ అభిమానులు కూడా ఊహించలేకపోయారు. తమ హీరో నుంచి ఇటువంటి ప్రపంచ రికార్డు వస్తుందని వారు భావించలేదు. మహేష్ బాబుతో పాటు శ్రీలీల కూడా ఈ పాటలో తన డ్యాన్స్ సూపర్గా వేసిందని చెప్పొచ్చు. గత 10 సంవత్సరాల